హాయ్ ఆల్, మీరు మీ life లో ఏదైనా సాధించకపోవడానికి కారణం ఏంటో తెలుసా? మనం ఈ పని చేద్దామని చేయలేకపోవడానికి కారణం ఏంటో మీకు తెలుసా? అసలు ప్రతి దాంట్లో మీరు వెనుకబడిపోవడానికి కారణం ఏంటో తెలుసా? ప్రతిదానికి తెలుసా తెలుసా అంటారంటే మీకు తెలుసా అని అనుకుంటున్నారు. ఎందుకంటే అనుభవించిన వాళ్ళకే, అనుభవం అయిన వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ ఏంటో, ఆ సమయం విలువ ఏంటో. మీ life లో మీరు ఏదైనా ఒకటి సాధించాలని ప్రతి ఒక్కరు అనుకుంటూ ఉంటారు. దాని మీద సరే ఈరోజు చేద్దాం, రేపు చేద్దాం అని దాన్ని అయితే స్కిప్ చేసుకుంటూ ఉంటారు. అలా స్కిప్ చేయడానికి కారణం ఏంటి? మీలో ఉన్న కొన్ని క్వాలిటీస్ అయితే మార్చుకోగలిగితే మీరు life లో ఏది అనుకుంటే అది ఖచ్చితంగా success సాధిస్తారు. కాకపోతే మీలో ఉన్న టాలెంట్ ఏందో ఒకసారి గుర్తించాలి. దానికోసం మనం ఏం చేయాలి అనేది కొన్ని పాయింట్స్ అయితే చెప్తాను. ఖచ్చితంగా అయితే ఈ పాయింట్స్ అయితే పాటిస్తే మాత్రం ఖచ్చితంగా అయితే మీ life లో అయితే success సాధించడానికి ఒక మంచి అవకాశం అయితే ఉంటుంది. అంటే మీరు ఏదైనా జాబ్ క్రాక్ చేయాలన్నా ఖచ్చితంగా ఇవైతే పాటించండి. మీకైతే life లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికైతే ఉపయోగపడుతుంది. ఎందుకంటే life లో బాగుపడాలనే ఉద్దేశం ఉంటే మాత్రం ఖచ్చితంగా అయితే మీకైతే ఈ టిప్స్ అయితే పనిచేస్తాయి. లేకుంటే ఖచ్చితంగా మీరు వీడియో స్కిప్ చేయండి, ఎందుకంటే ముందుకైతే వెళ్ళకండి. లేట్ చేయకుండా అయితే టాపిక్లోకి అయితే వెళ్దాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మీలో ఉన్న టాలెంట్ ఏంటో గుర్తించండి. ఫస్ట్ పాయింట్ అంటే జాబ్స్ ట్రై చేయడం కావచ్చు, లేకుంటే ఏదన్నా మీలో ఉన్న టాలెంట్ ఏంటో గుర్తించండి. ఎందుకంటే మనం ఏమైనా వర్క్ చేయడం కావచ్చు, దేని మీద మనం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నామో దాని మీద అయితే కొంచెం టైం పెట్టి అయితే కొంచెం ఫోకస్ అయితే ప్రయత్నించండి. అదే మీ గోల్ అనేది డిసైడ్ చేస్తుంది. ఒకవేళ జాబు లేకపోతే ఏదన్నా గవర్నమెంట్ జాబ్ కావచ్చు, ప్రైవేట్ జాబ్ కావచ్చు, లేకుంటే దేనికన్నా ట్రై చేయాలనుకుంటే దానికోసం మనం ఎక్కడ తెలుసుకోవాలి, ఏం చేయాలి ప్రాపర్గా, దానికోసం ఏం చేయాలి, నేను ఎలా చేయాలి అనేది అయితే మనకు ఇది యూట్యూబ్ కోర్సెస్ కూడా చాలా ఉంటాయి. కాబట్టి మనం మీరు గోల్ మీద మీరు గట్టి కాన్ఫిడెన్స్ ఉంటే మాత్రం మీరు ఏ జాబ్ ట్రై చేసినా కానీ సరే మనకు జాబ్స్ ఎప్పుడు పడుతున్నాయి, దేని మీద ఇంట్రెస్ట్ ఉన్నది అనేది మనం యూట్యూబ్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. ఈ రోజులలో ఈజీ అయిపోయింది. ఎందుకంటే సోషల్ మీడియా వాడే వాళ్ళు అయితే చాలా ఎక్కువ అయిపోయారు కాబట్టి మనకైతే ఈజీగా తెలుస్తాయి ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ అయినా. కాబట్టి మీ గోల్ ఫస్ట్ అయితే డిసైడ్ చేసుకోండి. Second point, time management. దీన్ని మనం ఒక రోజువారీ టైం ఖచ్చితంగా టైం టేబుల్ అయితే చేసుకోండి చిన్న చిన్నగా. అంటే మీరు పెట్టుకున్న గోల్కు మీరు జాబ్ జాబ్కు ట్రై చేయాలనుకుంటున్నారు కదా, జాబ్కు ట్రై చేసేటప్పుడు మనం దాని గురించి కొంచెం తెలుసుకుంటాం ప్రాపర్గా, ఎంతో కొంత అయితే తెలుసుకొని అయితే మీరైతే డిసైడ్ అయితే చేసుకోరు. కాబట్టి నాకు ఈ గోల్ ఉన్నది, ఇప్పుడు సపోజ్ ఇప్పుడు జాబ్ కొట్టాలని ఉన్నది, దానికోసం నేను దానికి సంబంధించిన స్కిల్స్ నేర్చుకోవడం, దానికి సంబంధించిన టైం టేబుల్ అన్నీ సెట్ చేసుకోవడం అయితే జరిగింది. సరే అన్నీ అయినాయి ఓకే, ఇప్పుడు దానికోసం నేను ఏం చేయాలి, ఇప్పుడు నాకు జాబ్కి సంబంధించినవి ఆ కోర్సెస్ గిర్సెస్ అన్నీ తెలిసినాయి, నేను యూట్యూబ్లో కూడా కొన్ని చూసినా కావచ్చు, సోషల్ మీడియా కూడా కొన్ని తెలిసినాయి కావచ్చు, అన్నిటిని చూసినా తెలుసుకున్నా అయిపోయింది. కానీ నేను దాన్ని పాటించడం ఎలా? దానికే టైం టేబుల్ అయితే క్రియేట్ చేసుకోండి. అంటే చిన్న టైం టేబుల్ అయితే తయారు చేసుకోండి. నేను ఖచ్చితంగా ఒక రోజువారీ టైంలో ఈ టైంలో ఖచ్చితంగా దీనికోసం నేను టైం కేటాయించాలి. ఎన్ని పనులున్నా అవన్నీ స్కిప్ చేసి ఒక రోజువారీ టైంలో ఒక గంట లేకపోతే రెండు గంటలు, మీరు మినిమం ఒక నాలుగు గంటలు ప్రయత్నించడం మాత్రం దాని మీద తొందరగా అయితే దాని మీద అయితే మీకు ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. అలాగే మీరు ఏ టైంలో ప్రయత్నిస్తున్నారో కూడా తెలియజేయండి. ఎందుకంటే ఖచ్చితంగా పొద్దు పొద్దుగాల నాకు తెలిసినంత వరకు అయితే ఎయిట్ టు టెన్ మధ్యలో, నాకు తెలిసి ఎయిట్ నుంచి ట్వెల్వ్ వరకు అయితే హైలైట్ టైం. ఎందుకంటే మనం ఏం చేయలేని పని కూడా ఆ టైంలో మనకైతే సులభంగా అవుతుంది. ఆ తర్వాత ఏ పని చేయాలనుకున్నా మనకైతే లేజినెస్ అడ్డం అడ్డం వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అయితే ఈ ఒకవేళ మీరు మీ జాబ్స్ ట్రై చేసేటప్పుడు నేను దీని గురించి తెలుసుకోవాలి, దీని గురించి నేను ప్రాపర్ దీని మీద టైం ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే మాత్రం దాదాపుగా ఎయిట్ నుంచి ట్వెల్వ్ మధ్యలో అయితే దాని పనులు అయితే పెట్టుకోండి. అంటే నేను నేను ఇది చెయ్యాలి అని గట్టిగా ఫిక్స్ అయ్యి దానికోసం అయితే టైం కేటాయించి నేను మే మధ్యలో ఏ సోషల్ మీడియా కానీ, అంటే ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, దానికి సంబంధించినవి మాత్రమే చూడాలి. వేరేటి మళ్ళీ మధ్యలో ఒకవేళ రీల్స్ చూద్దాం కాసేపు ఒక రెండు నిమిషాలు బ్రేక్ తీసుకుందాం అనుకుంటే మాత్రం ఆ రెండు నిమిషాలు కాస్త పది నిమిషాలు అవుతాయి, పది నిమిషాలు కాస్త ఇరవై నిమిషాలు అయితే, ఆ ఇరవై నిమిషాలు కాస్త ఏ రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాంలే, ఇంకా లేదా టైం లేదా అని అయితే అనుకుంటుంటారు. అలాంటి వాళ్ళు ఉంటే మీరు ఎప్పటికీ success కాలేరు. కాబట్టి సోషల్ మీడియా దాని వైపు అయితే అట్రాక్ట్ చేస్తుంది. మీరైతే దానికి అట్రాక్ట్ అయితే మాత్రం మీ లైఫ్లో అనుకున్నది ఎప్పుడూ సాధించలేరు. కాబట్టి కొంచెం కొంచెం వాడడం కొంచెం తగ్గించండి సోషల్ మీడియాను కూడా. అప్పుడైతే మీ లైఫ్లో మంచి మెట్టు ఎదగడానికి ఛాన్స్ ఉంటుంది. మీరు మీ గోల్ పైన ఫోకస్ చేసి ఖచ్చితంగా దాని మీద ఇంట్రెస్ట్ పెట్టి సాధించడానికి ఒక మంచి టైం అనేది ఉంటుంది. థర్డ్ పాయింట్, ఎవరెవరు ఏదో చెప్తాను, ఏమో చేస్తాను, నేనేం చేస్తలేను, నాకు అసలు ఏం చేయాలి, నాకు అసలు టైం ఉంటలేదు, అసలు నా నా life మీద నాకు నమ్మకం లేదు, నాకు ఒక గోల్ లేదు, అసలు ఏం లేదు, నేను ఎలా సాధిస్తా ఇవన్నీ? ఇప్పుడు నేను అనుకున్న జాబ్ సాధించాలని దానికోసం టైం మేనేజ్మెంట్ చేసిన, అసలు నేను దీంట్లో success సాధిస్తానా లేదా, అసలు నేను దీంట్లో నేను దీనికి కరెక్ట్ పర్సనా కాదా అని ఆలోచించుకునే వాళ్ళు కూడా ఉంటారు. మీరు ఫస్ట్ ప్రయత్నం చేయకుండా ఆలోచించకండి, మీరు ప్రయత్నమే చేయండి. ఫస్ట్ ప్రయత్నం చేస్తే మీరు ఒకవేళ దాంట్లో ఓడిపోయినా పర్లేదు, ఎందుకో తెలుసా, మీకు ఎక్స్పీరియన్స్ ఉంటుంది ఒక పది మందికి చెప్పడానికి కానీ కాదు. ఎందుకంటే నేను ఇది చేసిన నెక్స్ట్ టైం ఒకవేళ మళ్ళీ ట్రై చేస్తారు. ఒక్కసారి మీకు గోల్ ఫిక్స్ అయిందంటే మైండ్లో దాన్ని రీచ్ అయ్యేంత వరకు వదిలిపెట్టద్దు, అది ఎంత పెద్ద గోల్ అయినా కానీ. కాబట్టి ఒక్కసారి మనకు success రావాలంటే రాదు, ప్రతి దాంట్లో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. కాబట్టి మీరు దాన్ని నేను ఒకసారి పడిపోయినా కాబట్టి ఇక్కడ తప్పు ఉంటుంది అనేది మీకు ఒక ఖచ్చితంగా ఇక్కడ మీకు మైండ్లో నోటీస్ చేస్తుంది, ఇట్లా పోతే నీకు ఖచ్చితంగా నీకు ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది, కాబట్టి నువ్వు ఇంకో వేళ వెళ్ళు అని life అయితే నీకు రిమైనింగ్ ఛాన్స్ ఇస్తుంది. ఇది నేను చెప్పాలనుకున్నది. మీ లైఫ్లో సక్సెస్ఫుల్ కావాలనుకుంటే మాత్రం ఈ త్రీ tips అయితే ఖచ్చితంగా అయితే పాటించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఒకవేళ నచ్చకపోతే డిస్లైక్ చేసి ఎందుకు నచ్చలేదో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. జై హింద్.